హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి ఎగ్ పులుసు చేశానండి. చాలా బాగుంటుంది. ముందుగా మనము చింతపండుని ఇలా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మీకు వీడియో అర్థమవుతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై కావడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నానండి. మనకు మెంతులు ఆనియన్స్ వేగుతుంటే మంచి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ కర్రీలోకి ఈ మసాలా బాగుంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మాడిపోద్ది, చెక్ చేసుకోవాలి మనము. ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది ఫ్రై కావడానికి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మట్టి పాత్ర పెట్టుకున్నానండి. ఈ పులుసు కర్రీకి చాలా బాగుంటుంది మట్టి పాత్రలు, హెల్త్ కూడా చాలా మంచిది కదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. జీలకర్ర ఆవాలు చిటపట అన్నాక ఆనియన్ వేసుకోవాలండి. తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. పులుసు కర్రీలోకి కొంచెం తక్కువనే వేసుకోవాలి, కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మా చిన్నప్పుడైతే అమ్మ బాగా చేసేది ఇలానే, మేము బాగా ఇష్టంగా తింటాము, మా పిల్లలు కూడా చాలా ఇష్టం. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ ఉంది కదండి, మిక్సీ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మొత్తం చల్లారినాక మిక్సీ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. మనం కారం చెక్ చేసుకోవాలి, పులుపు ఎక్కువ ఉందా లేదా చెక్ చేసుకొని కారం వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. ఏ పులుసు కర్రీస్కైనా జీలకర్ర మెంతుల పొడి మెయిన్ అండి. మనకు జీలకర్ర మెంతుల పొడి వేయగానే మంచి స్మెల్ వస్తుంది, కమ్మటి వాసన వస్తుందండి. తర్వాత మనం మిక్సీ చేసుకుని ఉంది కదా మిశ్రమము వేసుకోవాలి. మనం ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆనియన్ ఎక్కువ టైం పట్టదు. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
నేను చింతపండు రసాన్ని ఇలా ఫిల్టర్ చేసుకున్నానండి, స్ట్రెయినర్తో వేసుకోవాలి. ముందే ఎగ్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఎగ్స్ను ఇలా కాట్లు పెట్టుకుంటే నైఫ్తో మనకు కుక్ అవుతుంటే మంచిగా ఉడుకుతాయండి ఎగ్స్. తింటుంటే కూడా చాలా బాగుంటుంది. పులుపు అనేది ఎగ్లోకి వెళ్ళి టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు మరుగుతుంది కదా, ఇప్పుడు ఎగ్స్ని వేసుకోవాలి. మొత్తం మరుగుతుంటేనే ఎగ్స్ని వేసుకుంటే మంచిగా ఫ్రై కుక్ అవుతాయి ఎగ్స్. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నానండి. ముందే వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా కుక్ అవుతుంటే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, మనకు కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మనకు చల్లారితే ఇంకా చిక్కబడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching. Me Kavitha.